సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరండి?
వీరభద్ర స్వామి.
ఎక్కడ సార్ ఇది విలేజ్?
కరకముక్కల, విడపనకల్ మండలం.
ఎన్ని ఎకరాలు మిరప వేసింది మీరు?
6 ఎకరాలు.
6 ఎకరాల. ఏది రకం ఇది?
డబ్బీ రకం.
డబ్బీ రకమా? అయితే మీ చేతిలో ఉన్న డబ్బాలు మెటోజ్ మెల్టర్ అనే మందులు మీరు ఈ మిరపకి ఎప్పుడు స్ప్రే చేశారు?
4 రోజుల కింద పనిచేశాను.
4 రోజుల క్రితం స్ప్రే చేసినారా? ఏముండే సమస్య స్ప్రే చేయకముందు?
ముదురు ఉండే. కొంచెం బాగా గ్రోత్ బాగా క్లీన్ వచ్చింది.
వచ్చిందా? గ్రోత్ బాగా వచ్చిందా?
అవును సార్.
గ్రోత్ బాగా వచ్చిందంటే మళ్ళీ ఏం బయో మందులు కొట్టిన మాదిరి ఎక్కువ వెడల్పాకులు అట్లా ఏమైనా వచ్చినాయండి?
ఏం లేదు, బాగా నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది కదా. పూత బాగా వచ్చిందా?
బాగా క్లీన్ ఉంది.
వచ్చిన పూత కూడా కాపు సెట్ అవుతుందా మరి?
అవుతుంది.
అవుతుందా? అయితే మీరు ఈ స్ప్రే చేయకముందు ముడత అనేది ఏమైనా ఎక్కువ ఉండేనా?
ఎక్కువ ఉండేది కదా, దోమ అవి ఉండే.
ఎక్కువ ఉండేనా? ఈ స్ప్రే చేసిన తర్వాత అయితే కంట్రోల్ అయింది.
కొంచెం కంట్రోల్కి వచ్చింది.
మళ్ళీ తోటి రైతులకు ఎవరైనా వాడుకోవచ్చు అంటారా మంది ఇది?
వాడుకోవచ్చు.
ఇక్కడ మీ సైడ్ రైతులు కూడా ఎవరైనా వాడారా?
వాడుతున్నారు మా సైడ్.
వాడుతున్నారా? మరి రిజల్ట్స్ బాగున్నాయని చోట్ల?
బాగున్నాయి.
ఎక్కడ తీసుకున్నారు మందులు మీరు ఇవి?
ఇది అమ్మ
అమ్మా గ్రెయిన్స్లో తీసుకున్నారు, శంకరబండ విలేజ్లో.
శంకరబండ విలేజ్.
అమ్మా గ్రెయిన్స్ అని చెప్పి మనకు శంకరబండ విలేజ్లో ఉంటుందండి. మనకు అదేవిధంగా బళ్ళారిలో మీనాక్షి సర్కిల్లో శ్రీనివాస్ హాస్పిటల్ ఆపోజిట్లోనే కేసీ రోడ్లో కూడా ఈ అమ్మా గ్రెయిన్స్ అని చెప్పేసి ఉంటుంది. అయితే ఈ స్ప్రే చేయడం వల్ల గ్రోత్ బాగా వచ్చింది, పూత బాగా వచ్చింది అంటారు.
అవును.
ఇంకా దీనికి తడి కట్టలేదు కదా?
లేదు లేదు.
కొంచెం బెట్టకు వచ్చింది.
బెట్టుకు వచ్చింది.
బెట్టకు వచ్చినందువల్ల మొక్క కూడా మనకు డల్గా కనిపిస్తూ ఉంది. అయితే ఈ పూత రావడము, పైన గ్రోత్ రావడం అనేది ఈ మందు స్ప్రే చేయడం వల్లేనా?
అవును.
ఓకే. అయితే మీరు రైతులకు ఎవరికైనా చెప్పారా మరి ఈ మందు వాడుకోవచ్చు అని?
వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? మీ ద్వారా చెప్పండి. మీరు ఇత్తనాలు ఇచ్చి సీడ్లు ఇస్తుంటారు కదా ఇక్కడ, మళ్ళీ మీరు చెప్తే మళ్ళీ వేరే రైతులు వాడుతూ ఉంటారు. అందుకోసమే అడుగుతా ఉన్నా, వాడుకోవచ్చుగా?
వాడుకోవచ్చు.
రైట్, ఓకే అండి. మొత్తం మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలకి ఇది కొట్టింది?
ఇప్పుడు ఇదే ఇప్పుడు 2 ఎకరాలు కొట్టినాను. ఇంకా దానికి కొట్టాల.
కొట్టాలనా?
దానికి 4 ఎకరాలు.
ఓకే, రిజల్ట్ అయితే బాగుంది కదా?
బాగుంది సార్.
ఓకే అండి, thank you.